హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను sareekucchulu వేస్తున్నాను. శారీ కుచ్చులకి కావాల్సినవి ఫ్యాడ్, కత్తెర. నేనైతే టూ కలర్స్ అయితే సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. నేను బటర్ఫ్లై అలాగా డిజైన్ ఒకటి తీసుకున్నాను, రౌండ్ పూస ఒకటి తీసుకున్నాను. అలాగే నేను గ్లూ కూడా తీసుకున్నాను. నేను ఎలా చుడుతున్నానో చూసారు కదా. అలాగే పైన వేలుతో నొక్కి పట్టేసి అలాగే నూట యాభై వరకు అయితే నేను లైన్స్ అయితే చుట్టానండి. అలాగే మనం రెండు వందలు రెండు వందలు చుట్టుకోవచ్చు, రెండు వందల యాభై వరకు కూడా చుట్టుకోవచ్చు. నూట యాభై అయితే డబుల్ వేస్తే మూడు వందలు అవుతుంది కదా. చూస్తున్నారు కదా. అలాగా చుట్టేసుకున్న తర్వాత అలాగే వేలుతో నొక్కి పట్టుకొని జాగ్రత్తగా కత్తెరతో కట్ చేసుకోవాలండి. కత్తెరతో కట్ చేసుకున్న తర్వాత మనం గ్లూతో అంటించుకుంటే అది ఎక్కడ కొంచెం కింద పడిపోయినా కానీ ఆ దారాలు అనేది ఊడిపోకుండా ఉంటాయి. గ్లూ కాకపోతే ఆ దారంతో అయినా ముడి వేసుకోవచ్చు. అలా ముడి వేసుకోవడం వల్ల ఏంటంటే మనం అటు ఇటు పడేసినా కానీ ఆ దారాలన్నీ విడిపోకుండా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే గ్లూతో అంటించుకున్నానండి. అలా గ్లూతో అంటించుకున్న తర్వాత కాసేపు అలా పక్కన పెడితే అది ఎంత చక్కగా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనకి ఇప్పుడు చీర చీరకి ఎలాగ మార్క్ చేసుకోవాలనేది చూపిస్తాను. అలాగే మనం చాలా రకాల డిజైన్లు అయితే వేసుకోవచ్చండి. ఇదిగోండి, రెండు ఇంచుల వరకు అయితే మార్క్ చేశాను. వన్ ఇంచ్ వరకు వేసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు ఇంచుల వరకు అయితే వేసానండి. చూస్తున్నారు కదా, అటు సైడ్ ఇటు సైడ్ కూడా అలాగే మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఎలా కుట్టుకోవాలనేది నేను చూపిస్తాను. నేను ఆల్రెడీ అయితే చాలా వరకు కుట్టేసానండి. ఇప్పుడు సూది తీసుకొని నాలుగు పోగులు అయితే వెక్కించుకోవాలి. అప్పుడు డబుల్ వేస్తే ఎనిమిది అవుతుంది కదా. నేను ఎలా వెక్కిస్తున్నాను చూస్తారు కదా, అలా వెక్కించేసుకొని అలా పైనుంచి అనేది కుట్టుకుంటూ రావాలండి. అలాగే మనకి ఎంత పొడవు కావాలనేది చూసుకున్న తర్వాత గట్టిగా లాగి పెట్టేసి అయితే ముడి వేసుకోవాలి. మనం దారం తయారు చేసుకున్నాం కదండి ఇందాక, అదేంటి ఫ్యాడ్కి చుట్టుకొని అది ముడి వేయటానికి ఎంత పొడవు కావాలనేది చూసుకొని సరిపడాగా మనం అయితే కట్ చేసుకోవాలి. అలాగే గట్టిగా లాగేసేసి ముడి వేసుకోవాలి. పైన అనేది కొంచెం బొరుము పెట్టాలండి. బొరుము పెడితే ఏంటంటే అది జారకుండా ఉంటుంది. అలాగే ఇంకా కత్తిరి తీసేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అది చీర కొంగు ఉంటుంది కదండి, అది కొంచెం పైకి అనేసేసి ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసుకున్నాం కదా, ఆ తయారు చేసుకున్నది మనకి ఎంత పొడవు కావాలి చూసుకొని అలాగే గట్టిగా లాగేసి రెండు మూడు ముళ్ళు వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది. అది బటర్ఫ్లై కింద చిన్న కప్స్ లాగా ఉంటాయండి, క్యాప్ లాగా కూడా ఉంటాయి. అది కూడా పెట్టుకుంటే మనకు ఆ మూడు అనేది కనిపించకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, అలాగే టైట్గా లాగేసేసి ముడి వేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే టైలరింగ్ వీడియోస్ అలాగే ట్రావెలింగ్ అని అలాగా కుకింగ్ వీడియోస్ కూడా పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్లో ఉన్న నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టైలరింగ్ వీడియోస్ అన్నీ మ్యాక్సిమం పెడుతూ ఉంటానండి నేను. అలాగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు అలా ముడి వేసేసుకున్న తర్వాత కట్ చేసేసుకొని మనకి ఇప్పుడు జరీ థ్రెడ్ ఉంటుంది కదా, నేను చూపించాను కదా, అలాగే జరీ థ్రెడ్ తీసేసుకొని మనకి ఎంత పొడవు కావాలో అలాగ చూసేసుకొని అలాగే కింద నుంచి సూది అనేది తీసేసి అలాగే చుట్టూ రౌండ్లాగా వేలుతో నొక్కు పట్టేసుకొని గట్టిగా లాగేస్తే మనకి నాలుగైదు రౌండ్లు వేసుకొని ఆ సూది అనేది పైనుంచి లాగాలండి. అలా మనకి పైన బరువు ఉంటే మనకి టైట్గా పట్టుకోవడానికి ఉంటుంది. అలాగే మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు అనేది తర్వాత లాస్ట్లో చూసుకొని కట్ చేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత నాది ఇది ఎల్లో లెమన్ ఎల్లో శారీ అండి, అందుకని నేను ఎల్లో కలరు అలాగే పింక్ కలర్ అయితే తీసుకున్నాను. అలాగే మనకి శారీని బట్టి మనం కలర్ అనేది సెలెక్షన్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఇవి ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా నేనైతే వీడియోలో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. నాకు ఆ సిల్క్ థ్రెడ్ వచ్చేసరికి పద్దెనిమిది రూపాయలు పడిందండి రీల్ వచ్చేసరికి. చాలా బాగుంటాయండి ఇవి. ఏలూరులో అయితే తీసుకున్నాను నేను. ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో ఉంది, ఇవి ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే మనం పైనుంచి ఆ పైన ముడిలాగా ఉంది కదండి, ఆ ముడిలో నుంచి పైకి కిందకి లాగేసేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకి ఆ జరీ థ్రెడ్ అనేది బయట పక్కగా కనిపించకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత మనం ఒక స్టిక్ లాంటిది చిన్న పుల్ల మొక్క తీసేసుకొని మనకి ఎంత పొడవు కావాలో చూసుకొని దాని ప్రకారం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా డిజైన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.